నమస్తే, నా పేరు Ramesh Kadari, high court advocate, Hyderabad, Telangana. MC అంటే మెయింటెనెన్స్ కేస్. సో భార్య భర్త పైన మెయింటెనెన్స్ ఎప్పుడు వేయవచ్చు, ఏ ఏ సందర్భాల్లో భార్య భర్త పైన మెయింటెనెన్స్ కేసు వేయవచ్చు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఎప్పుడైనా కానీ భార్యకు ఆర్థికంగా ఏ ఆధారం లేనట్లయితే, భార్య అంటే ఏ జాబ్ చేసుకున్నట్లయితే, భర్త పైన అంటే భర్త తనను సరిగ్గా చూసుకున్నట్లయితే, భార్య భర్త సెపరేట్ ఉన్నప్పుడు భార్య అంటే డైవర్స్ అయినా డైవర్స్ కాకపోయినా మెయింటెనెన్స్ కేసు వేసే అర్హత కలిగి ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ మెయింటెనెన్స్ కేసు వేయాలనుకున్నప్పుడు ఆ యొక్క మెయింటెనెన్స్ కేసును భార్య రెండు రకాలు వేసుకోవచ్చు. డీవీసీలో సో డొమెస్టిక్ వైలెన్స్ కేసు కింద కూడా మెయింటెనెన్స్ వేసుకోవచ్చు. అంతేకాకుండా సెక్షన్ 125 కింద కూడా సెపరేట్గా మెయింటెనెన్స్ కేసు వేసుకోవచ్చు. ఎప్పుడైనా కానీ మెయింటెనెన్స్ కేసు వేసుకున్నప్పుడు భర్త భార్యకి ఎంత ఇవ్వాలి అంటే, భర్తకు ఇప్పుడు ఎగ్జాంపుల్ కోటి రూపాయల సంవత్సరం కోటి రూపాయల ఆదాయం ఉన్నది, భార్యకి ఎంత ఇవ్వాలి, అలాగే భార్యకు ఎంత మెయింటెనెన్స్ వస్తుంది అనేటువంటి కొన్ని చాలామంది క్వశ్చన్స్ ఉన్నాయి. ఎప్పుడైనా కానీ మెయింటెనెన్స్ అనేది ఏ కోర్టు అయినా కానీ చాలా మటుకు 1/4 of the income of the husband ఇవ్వాలనేటువంటి మాత్రమే కోర్టు నిర్ణయించుకుంటుంది. అంతేకాని కోటి రూపాయలు వస్తుంది, నాకు సంవత్సరం 50 లక్షలు కావాలి అంటే ఆ కోర్టు ఏ కోర్టు కూడా ఒప్పుకోదు. అంతేకాని సో భర్తలు భర్త యొక్క ఆదాయం వాళ్ళు ఎంత ఉంది అనేది కూడా వాళ్ళు కొన్నిసార్లు వాళ్ళ యొక్క హైడ్ చేయడం జరుగుతుంది. అలాంటి అప్పుడు ఈ యొక్క భార్య అతని యొక్క ఆదాయాన్ని ప్రూఫ్ చేయాల్సిన అవసరం కూడా, బాధ్యత కూడా భార్య పైనే ఉంటుంది. అంటే ఈ యొక్క మెయింటెనెన్స్ కేసు ఏ విధంగా ఎంత రావాలి అనే కేసును తెలుసుకోవడం గురించి మీకు ఇంకా పూర్తిగా డీటెయిల్స్ తెలవాలనుకున్నట్లయితే మీరు కింద ఇచ్చినటువంటి లింక్ను నొక్కండి. అప్పుడు మీకు లాంగ్ వీడియోలో ఈ యొక్క మెయింటెనెన్స్ కేసు గురించి పూర్తిగా తెలియజేశాను. Thank you.